భారతదేశంలో ఎవరైనా అవార్డు పొందటం చాలా సింపుల్. అవి ప్రభుత్వం ఇచ్చేదైనా లేదా ఏ ఇతర ప్రైవేట్ ఆర్గనైజేషన్ అయినా సరే. అంతెందుకు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆస్కార్ అవార్డును పొందటం కూడా మన భారతీయులకు చాలా ఈజీ. ఒకప్పుడు ఒక సినిమాకైనా, ఒక వ్యక్తికైనా అవార్డు ఇవ్వాలంటే చాలా విషయాలు పరిగణలోకి తీసుకునేవారు. ఆ వ్యక్తి లేదా సినిమా నేపథ్యం ఏంటి? సమాజం పట్ల ఆ వ్యక్తి లేదా సినిమా ఎటువంటి ప్రభావం ఏంటి? లాంటి ఎన్నో అంశాల మీద క్షుణ్ణంగా పరిశీలించి, ఆయా రంగాల్లో నిపుణుల సలహాలు తీసుకుని, ఎంతో భాద్యతగా, ఒక శాస్త్రీయమైన పద్ధతిలో అవార్డులు ఇచ్చేవాళ్లు. గొప్ప మేధావులకు, గొప్ప సినిమాలకు మాత్రమే అవార్డులు వచ్చేవి. కాని ఇప్పుడు పరిస్థితి అలాలేదు. అవార్డుల సినారియో మారిపోయింది. అవార్డు పొందాలంటే ముందుగా బాగా డబ్బులు ఉండాలి. రెండవది మీరు సెలబ్రిటీ అయిండాలి. మూడవది పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి. నాల్గవది మీరు చేసే పని క్లారిటీగా ఉండకూడదు. ఐదవది అవార్డు కోసమే జీవితం అన్నట్లు వేరే వాళ్ల ఐడియాస్ దొబ్బెస్తూ నావే అన్నట్లు ప్రజెంట్ చేయాలి. మీరు అలా చేస్తే ఖచ్చితంగా అవార్డు వస్తుంది. All the best.